వారి తర్వాతి తరంలో ఒక జార్జి రెడ్డి ఒక గద్దరన్న అందించిన గడ్డ ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆ తర్వాత చాలామంది ఈరోజు ఇక్కడ ఉన్న తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక భాగస్వామ్యం తీసుకున్న ఎంతోమంది విద్యార్థులు విద్యార్థుల నుంచి ప్రొఫెసర్లుగా ప్రొఫెసర్లుగా నుంచి తెలంగాణ సాధనలో తమ వంతు కర్తవ్యాన్ని నెరవేర్చిన వాళ్ళే ఈ గడ్డ మీద నుంచి ఇక్కడ చదువుకున్న వాళ్ళే ఇక్కడ సమస్యల మీద చర్చించిన వాళ్ళే తెలంగాణ సమాజానికి సమస్య వచ్చిన తెలంగాణ సమాజానికి సంక్షోభం వచ్చినా తెలంగాణ నలుమూలలో ఏ సమస్య వచ్చినా మొట్టమొదట చర్చ జరిగేది మొట్టమొదట ఉద్యమానికి పునాది పడేది ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే కేవలం ఉస్మానియా యూనివర్సిటీ చదువుకోవడానికి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడానికి కాదు ఈ తెలంగాణ సమాజమైన నాలుగు కోట్ల ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మాదిగా భావించి చదువుతో పాటు పోరాటాన్ని నేర్పిన ఉస్మానియా యూనివర్సిటీ ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో రాజకీయ పార్టీలు రాజకీయ నేతలు వైఫల్యం చెంది ఇక మా వల్ల కాదు అని కాడి కింద పడేసినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు బాట పట్టిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కళ సాకారమైంది ఇక్కడున్న ప్రొఫెసర్ కోదన్ రామ్ గారు ఆనాడు పొలిటికల్ జేఏసీకి నాయకత్వం వహించి తెలంగాణ రాష్ట్ర కళను ఈరోజు మనం నిజం చేసుకున్నాం ఆనాడు చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేసింది ప్రతి ప్రయత్నంలో ఒక రాజకీయ ప్రయోజనము రాజకీయ ప్రయోజనంతో కూడుకున్న నిగూఢమైన ఒక ప్రణాళిక ఆలోచన ఉండడం వల్ల ఆ రాజకీయ నాయకుల యొక్క రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళని సంపూర్ణంగా సమాజం విశ్వసించలేదు అందుకే తెలంగాణ రాష్ట్ర సాధన వాదాయ పడుతున్న సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మలిదశ తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి అమరుడై మన అందరికీ ఒక హితబోధ ఒక జ్ఞానోదయం కలిగించి శ్రీకాంతచారు అమరుడు అవ్వడం వల్ల శ్రీకాంతచారి కుటుంబానికి ఎలాంటి ప్రయోజనం లేదు శ్రీకాంతచారి బతుకుంటే గొప్పోడు అయి ఉండేవాడు వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో కొంత సహాయం అందించి ఉండేవాడు కానీ పాలకుల యొక్క ఆలోచన రాజకీయ పార్టీల యొక్క విధానాన్ని ప్రజల మధ్యన నిరసన తెలపడానికి తన ఆత్మ బలిదానం ఒక ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది అని చెప్పి శ్రీకాంతాచారి మలి తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి అమరుడై ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ ఉద్యమానికి పునాదులు పడ్డాయి ఓ యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ గేటు దగ్గర నిటారుగా నిలబడి పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకొని అగ్గిపుల్ల గీర్తే కాల్తేనే అమ్మా అనే మనము యాదయ్య జై తెలంగాణ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధనలో సమితై ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఈశాన్ రెడ్డి ఒక వేణుగోపాల్ రెడ్డి ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ రాష్ట్రం సాధనలో ఈ ఈరోజు చరిత్రలో మనం వాళ్ళని స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఈ దేశానికి డాక్టర్లను లాయర్లను ఇంజనీర్లను కాదు ఐఏఎస్లను ఐపీఎస్ లను అందించిన చరిత్ర ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఉంది ఈ వేదిక మీద ఉన్న సిబి ఆనంద్ గారు ఎయిటీ నైన్ నైన్టీ వన్ ఈ ఉస్మానియా